షెడ్ లోపల వీటి దానాలు ఏ రకంగా ఉంటాయి సార్? అంటే ఏ ఏ రకమైన దానాలు మేపుతారు?
ఏమండి, ఫస్ట్ ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టే వాళ్ళు అందరూ ఒకటి నేర్చుకోవాలి, న్యూట్రిషన్ నేర్చుకోవాలండి.
ఓకే.
ఎంతోమంది వస్తుంటారు నా దగ్గరికి, డైరీ ఫామ్ పెడతామండి, ఏ దానా పెట్టాలి, మీరు ఈ దానా పెడుతున్నారు కదా, ఈ దానా ఎంత ఖర్చు ఎందుకు అవుతుంది, లేకపోతే మీరు కేక్ పెడుతున్నారు, లేకపోతే పామాయిల్ స్లడ్జ్ పెడుతున్నారు, లేకపోతే ఇంకోటి పెడుతున్నారు, అదే దానా అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అది కాదండి, మనకి యానిమల్స్ కావాల్సింది ఏంటి, ఫస్ట్ ఫైబర్ కావాలి, ఫ్యాట్ కావాలి, ప్రోటీన్ కావాలి, కార్బోహైడ్రేట్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఇలాగా మనం ఇచ్చి దానాల్లో మనకి దగ్గరలో ఏం దొరుకుతున్నాయి, మనకి నియరెస్ట్లో తక్కువ రేట్లో ఏం దొరుకుతున్నాయి, అది నేర్చుకుని ముందు న్యూట్రిషన్ నేర్చుకోవాలండి.
హ్మ్. హ్మ్. అవును. తక్కువ రేట్‌లో. హ్మ్.
డైరీ ఫామ్ పెడదాం అనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా న్యూట్రిషన్ నేర్చుకోవాలండి.
హ్మ్. ఓకే.
మనం గేదెకి ఏమిస్తే మనకి ఏమిస్తుంది అన్నది ముందు నేర్చుకుంటే డైరీ ఫామ్ పెట్టడానికి ముందు బాగా సపోర్ట్ అవుతుందండి ముందు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. సార్, మీకు నేను గమనించింది మీ ఫామ్ లోపల ఏందంటే మీకు ఒకటి వరిగడ్డి పుష్కలంగా ఉండటం. ఇప్పటి రైతులు కూడా
అందుబాటులో అంటే ఎవరికి ఏది అందుబాటులో అందరికీ ఏమీ ఉండదండి.
అవును సార్.
మనకు ఉన్న దాంట్లో అందుబాటు ఏంటన్నది చూసుకోవాలి.
చూసుకోవాలి.
మాది ఈస్ట్ గోదావరి, మాది గోదావరి జిల్లా, మాకు వరిగడ్డి అనుకూలంగా ఉంటుంది.
అవును. హ్మ్.
అలా కర్నూలు సైడ్కి వెళ్ళారనుకోండి, వాళ్ళకి మొక్కజొన్న దొరుకుతుంది.
అవును. ఇట్లా
ఏమంటే ఇంకొంచెం నంద్యాల సైడ్కి వెళ్ళారనుకోండి, జొన్న చొప్పు జొరుకుతుంది, వాళ్ళకి తక్కువ రేట్లో దొరుకుతుంది.
జొన్న కుట్టి. హ్మ్.
అదే జొన్న చొప్పు మేము తెచ్చుకోవాలంటే వాళ్ళకి అక్కడ 3 రూపాయలు 4 రూపాయలు దొరుకుతుంది కేజీ.
హ్మ్.
అదే ట్రాన్స్పోర్ట్తో మేము ఇక్కడ తెచ్చుకోవాలంటే 12 రూపాయలు అవుతుంది.
హ్మ్.
అలా అనుకూలించాలి.
అవును.
కానీ ఏమంటారంటే మా సైడ్ వాళ్ళు కూడా అక్కడెక్కడో జొన్న చొప్పుకే బోల్డ్ పాలు ఇచ్చేస్తే అందుకని అక్కడి నుంచి 12 రూపాయలు తెచ్చి పెడతా అంటారు.
హ్మ్. హ్మ్.
మాకు వరిగడ్డికి 3 రూపాయలు 4 రూపాయలకి మా వరిగడ్డి దొరికి వరిగడ్డిని వదిలేసి ఆ జొన్న చొప్పు పెడతారు.
హ్మ్.
వచ్చి లాభం అంతా ఆ 10 రూపాయలు ఆ ట్రాన్స్పోర్ట్కి పోతుంది.
పోతది.
అలాగ ఆలోచించట్లేదు. ఈ రోజు డైరీ ఫామ్ పెట్టాలనుకున్న రైతు ఎవరో కూడా ఆ రకంగా ఆలోచించట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరినో ఇమిటేట్ చేస్తున్నారు. అది కాదు, ఫస్ట్ మన గేదెకి ఏం పెట్టాలి, న్యూట్రిషన్ ఏం ఇవ్వాలన్నది ముందు నేర్చుకుంటే
అవును. హ్మ్. న్యూట్రిషన్ నేర్చుకోవాలి. అంటే పశువుకి ఏం కావాలనేది తెలుసుకొని మీ చుట్టుముట్టు సరౌండింగ్ లోపల ఏవి అందుబాటులో ఉన్నాయి, తక్కువ రేట్లో ఉన్నాయి అనేది కనిపెట్టగలగాలి.
కనిపెట్టగలగాలి.